హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా ఈ రోజు నేను కమ్మ కమ్మగా ఉండే దోసకాయ పచ్చడి అయితే చేసేసాను. దీనికి ముందుగా అయితే ఒక దోసకాయ తీసుకున్నాను కదా, ఇది కొంచెం పెద్ద సైజులోనే ఉంది. దీని అయితే శుభ్రంగా కడిగిన తర్వాత పైన ఉన్న తొక్క తీసుకోవాలండి. దీన్ని పూర్తిగా పీలప్ చేసేసుకోవాలి. ఇలా పైన మొత్తం పీలప్ చేసుకున్న తర్వాత మనకి లోపల ఉన్న గింజలను అయితే సెపరేట్ చేసుకోవాలి. కొంతమంది అయితే మొత్తం గింజలతో సహా చేస్తారు. అయితే మాకైతే ఇంట్లో గింజలతో నచ్చదు, అందుకని నేను మొత్తం గింజలు అయితే సెపరేట్ చేసాను. ఇలా సైడ్ పార్ట్ పైన ఉన్న పార్ట్ తీసుకుని లోపల ఉన్న గింజలను అయితే సెపరేట్ చేసేసుకోవాలి. మనకి దోసకాయ అంటే ఎక్కువగా పప్పులో వేసి వండుకుంటాం కదండి, కానీ ఇలా మీరు పచ్చడి కూడా ట్రై చేయండి. అయితే నేను ఇందులో వంకాయలు కూడా వేసాను, ఇంకా అవి కూడా వేసుకుంటే మరింత టేస్ట్ అయితే పెరుగుతుంది. ఇంకా ఇలా సెపరేట్ చేసిన తర్వాత ఈ ముక్కల్లో ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకోండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే దీంట్లో నేను పల్లీలు అయితే వేసానండి. ఒక 2-3 స్పూన్స్ పల్లీలు అయితే వేసుకోండి. మీరు ఇదే ప్లేస్లో నువ్వులు వేసుకున్నా ఓకే. ఇలా పల్లీలు కొంచెం వేగిన తర్వాత వీటిని అయితే పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకా వెల్లుల్లి అయితే వేసానండి. ఒక 6-7 రెబ్బలను అయితే కొంచెం మనం దంచుకున్న వెల్లుల్లిని అయితే వేసేసుకోవాలి ఈ ఆయిల్లోనే. ఇలా వెల్లుల్లి వేసి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వేసాను. వీటిని కొంచెం బాగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనకి పచ్చిమిర్చి చూసుకొని మీకు ఎన్ని పడతాయన్న కారం బట్టి మీరు వేసుకోండి. ఇంకా పచ్చిమిర్చి చిన్న ఘాట్లు పెట్టేసి ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. నేను ఒక 10-12 పచ్చిమిర్చి అయితే వేసాను. వీటిని కూడా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మనము ఇంకా దోసకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ అయితే ఉంది కదా, ఇంకా అందులోనే నేను ఈ దోసకాయ ముక్కలను అయితే వేసేసాను. ఇలా ముక్కలన్నింటినీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే నేను ఇందులో వంకాయలు ఒక 2 వంకాయలు అయితే వేసానండి. కొంచెం చిన్న వంకాయలే 2 వంకాయలు అయితే కట్ చేసుకుని అవి కూడా వేసేసాను. ఇంకా మనకి దోసకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు రెండు కూడా కొంచెం సేపు అయితే మనకి ఇవి మగ్గాలండి. ఒక 2 వంకాయలను అయితే ఇలాగా చిన్నగా కట్ చేసుకుని వేస్తాను కదా. ఇంకా కాసేపు మూత పెట్టేసి మీరు కాసేపు అయితే మగ్గనిచ్చుకోవాలి. మనకి ఇందులోనే కొంచెం ముక్క అన్నది మెత్తపడుతుంది.
కొంతమంది దోసకాయ అన్నది కొంచెం పచ్చిది వేసేస్తారండి. కానీ మనకి కొంచెం ఇలాగా వేయించుకుంటే బాగుంటుంది ముక్కని. ఇలా కొంచెం మగ్గినాయి కదా, ఇందులో అయితే నేను కొంచెం చింతపండు అయితే వేసానండి. ఈ చింతపండు కూడా వేసేసి ముక్కల్లో కలిపేసుకోవాలి. చింతపండు కూడా కొంచెం అయితే మెత్తబడుతుంది కదా ఈ ముక్కల్లో వేస్తే. చూసారు కదా, ఇంకా ముక్కలు అయితే కొంచెం మెత్తబడిపోయినాయి, బాగా మగ్గినవి. ఇప్పుడైతే నేను రోట్లో చేస్తున్నానండి. మిక్సీలో కాకుండా మనకి ఇది కచ్చాపచ్చాగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఫస్ట్ అయితే నేను పలుకులు అయితే వేస్తాను కదా, పల్లీలు కొంచెం మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా అయితే అవసరం లేదండి. నేను వాటర్ వేయకుండా కొంచెం పొడిలాగా అయితే చేసేసుకున్నాను. ఇలా పల్లీల్ని మనకి మిక్సీలో చేసుకునే కన్నా మన రోట్లో చేసుకునే పచ్చళ్ళు అయితే మరింత టేస్టీగా అయితే ఉంటాయి కదా. ఇంకా తక్కువ క్వాంటిటీ అయితే ఇలా చేసేసుకుంటే బెస్ట్. ఇంకా పల్లీలు అయితే కొంచెం మనకి ఇలా నలిగినాయి కదా, పొడిలాగా అయితే అవన్నీ కదండి. వాటర్ అసలు వేయకుండా ముందు మనం వాటర్ వేస్తే పల్లీలు అన్నవి ఇంకా నలగవండి. అందుకని వాటర్ వేయకుండా ముందైతే ఇలా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఇప్పుడైతే వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి వేయించుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసి ఇంకా మొత్తం అయితే మనం ఇలాగా మెదుపుకోవాలి. ఇలా మొత్తం పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కలిసే వరకు అయితే కలుపుకుంటూ మనం పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇలా కొంచెం దంచుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇందులోనే మనకి పచ్చడికి సరిపడా సాల్ట్ అయితే వేసేసాను ఇందులోనే. ఇలా సాల్ట్ కూడా వేసేసి మరి కాసేపు మనం దంచుకోవాలి. మరీ మెత్తగా అయితే చేసుకునే అవసరం లేదండి. ఈ పచ్చళ్ళు అయితే మనకి రోటి పచ్చళ్ళు కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా ఇవైతే నలిగిపోయినాయి. ఇప్పుడైతే నేను దోసకాయ, వంకాయ మగ్గించుకున్నాం కదండి, ఇవైతే వేసేసుకోవాలి. వీటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలాగైతే మనం దంచుకోవాలి. ఇలా అయితే మొత్తం కొంచెం దంచుకున్నాం కదండి. చూడడానికి అయితే ఇవి బంగాళదుంపలు ముక్కల్లాగా అయితే ఉన్నాయి కదా. ఇంకా వీటిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను ఇంకా దంచుకున్నాను. చూసారు కదా, కొంచెం అయితే మనకి కచ్చాపచ్చాగా అయితే అయినాయి కదా. ఇలాగ 2-3 టైమ్స్ అయితే నేను ఇలా మొత్తం కొంచెం కొంచెంగా వేసుకుని ఇలా అయితే రుబ్బుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో కొంచెం అంటే ఇదైతే వేస్తానండి. ఇందులో చింతపండు ఎక్కువగా ఉండడం వల్ల మనకి కలర్ అయితే మారింది. లాస్ట్లో చింతపండు వేసాను. ఆ ముక్కల్లో ఉన్నది లాస్ట్లో నేను ఇలాగా రుబ్బుకున్నాను. ఇలా మొత్తం మనం పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోయినట్టే. వీటిని అన్నిటిని కూడా ఒక కప్పులోకి అయితే తీసేసుకోండి. ఇంకా ఇలా తీసుకున్న తర్వాత మీకు రుచికి సరిపడా సాల్ట్ చూసేసుకొని నెక్స్ట్ అయితే దీనికి మనం తాలింపు అయితే పెట్టుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకున్నాను కదా, ఇప్పుడైతే దీనికి తాలింపు అయితే పెడుతున్నాను. మనం ముందుగా వేయించుకున్న కడాయిని తీసేసుకోండి. అందులో అయితే నేను ఒక స్పూను ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసాను కదా. నెక్స్ట్ అయితే ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు ఇవి వేసుకొని ఈ తాలింపుని మనం పచ్చడిలో వేసేసుకుంటే మనకి దోసకాయ వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అయితే మీకు వంకాయ నచ్చకపోతే ఓన్లీ దోసకాయ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక 2 వంకాయలు అయితే వేసాను కదా. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe.